ఆనందకరమైన, ఆరోగ్యకరమైన, విజయవంతమైన జీవితానికి సత్ప్రవర్తన మానవునికి ఎంతైనా అవసరం. ఈ ప్రవర్తన మన కుటుంబంలోని పిల్లలకు నేర్పుటకు మనకు అవసరం. జీవిత భాగస్వామిని ఎన్నుకొనటానికి మరియు జీవిత భాగస్వాములకు ఉండవలసినది సత్ప్రవర్తన. అటు ఉద్యోగస్తులకు ఇటు నాయకులకు కూడా ఎంతో అవసరం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరూ సత్ప్రవర్తనను కలిగి ఉండాలి. ఈ సత్ప్రవర్తన అనేక గుణగణాలను కలిగి ఉంటుంది. క్లుప్తంగా కొన్ని: పితృ సంబంధమైన వాత్సల్యతను కలిగి ఉండుట, జాగ్రత్తను కలిగి ఉండుట, విశ్వసనీయతను కలిగి ఉండుట, ప్రేమపూర్వకమైన దయ, వినయ విధేయతలను కలిగి ఉండుట, యథార్థత, మంచితనము మొదలైన వాటిని కలిగి ఉండుట. ఈ సందర్భంలో మన మాజీ రాష్ట్రపతి గారైన ఏపీజే అబ్దుల్ కలాం గారి సూక్తిని జ్ఞాపకం చేసుకొనటము ఎంతైనా సమంజసం. ఒక మనిషి ధనాన్ని కోల్పోతే ఏమీ పోగొట్టుకోనట్లే, ఆరోగ్యాన్ని కోల్పోతే కొంత పోగొట్టుకున్నట్లు, అయితే సత్ప్రవర్తనను కోల్పోతే సర్వస్వము పోగొట్టుకున్నట్లే. అంతేకాదు, విద్య మానవునికి శక్తినిస్తుంది, అయితే సత్ప్రవర్తన మానవునికి గౌరవాన్ని తెచ్చిపెడుతుంది అని అంటారు అబ్దుల్ కలాం గారు. God bless you. Thank you.